అక్కడ 5 రొట్టెలు 2 చేపలు ఎంతమంది తిన్నారంట పురుషులు? పురుషులే 5,000 మంది ఉంటే స్త్రీలు ఎంతమంది ఉంటారు లెక్కేయండి. ఏ సంఘములైనా పురుషులు 1% ఉంటే స్త్రీలు ఎంతమంది ఉంటారన్నమాట? 1:3 కావచ్చు, 4 కావచ్చు, అట్లా ఉంటారన్నమాట. అంటే ఇక్కడ 5,000 మంది పురుషులే తిన్నారంటే ఆడవాళ్ళు ఎంతమంది తిని ఉంటారన్నమాట? ఓ 15,000 మంది అని ఉంటారు మినిమం. 15,000 మంది ఆడవాళ్ళు, 5,000 మంది మగవాళ్ళు. వీరు కాక పిల్లలు లెక్కేస్తే ఖచ్చితంగా వాళ్ళు కూడా ఉంటారో ఉండరా? ఇంకో 5,000 మంది వేసుకోవచ్చు. దగ్గర దగ్గరగా 25,000 నుంచి 30,000 మంది ఎన్ని రొట్టెలు తిన్నారో? 5 రొట్టెలు 2 చేపలు. ఇక్కడ శిష్యులకు చాలా చాలా డౌట్స్ వస్తున్నాయి. ఏమనంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఏమంటున్నారంటే, వారికి ఆకలేస్తుంది, వారు మరలా వారి యొక్క గ్రామంలోకి వెళ్ళాలంటే చీకటి పడిపోయింది, ఇప్పుడు వెళ్ళి వారి ఆహారమును కొనుక్కోవాలన్నా వెళ్ళాలన్నా చాలా కష్టము, మరి ఏం చేద్దాము అంటే, ప్రభువా మన చేతిలో ఏమీ లేదు అన్న టైప్లో వీళ్ళ చేతులు ఎత్తేసారన్నమాట. ఏమెత్తేసారు? చేతులు ఎత్తేసారు. అయితే యేసుక్రీస్తు వారు వారిని అడుగుతున్నాడు అన్నమాట. ఏమనంటే, మీ దగ్గర ఏముంది? ఏంటి మీ దగ్గర ఏముంది? ఈ సాయంకాల వేళ దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ దగ్గర ఏముంది? నీ దగ్గర ఏముందో అది ప్రభు యొద్దకు తీసుకుని వస్తే దేవుడు దానికి సాన పెడితే నువ్వు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతావు. హల్లెలూయా, హల్లెలూయా. 5 రొట్టెలు 2 చేపలు ఎప్పుడైతే ప్రభు చేతిలోనికి వచ్చాయో, ఆ యేసయ్య ఎప్పుడైతే తండ్రి అయిన దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని ఎరవడం మొదలుపెట్టాడో, ఆయన ఎరవడం మొదలుపెట్టిన తర్వాత అది అభివృద్ధి చెందుతూనుంది, ఆశీర్వదింపబడుతూనుంది. ఎంత ఇదిగా ఆశీర్వదింపబడిందంటే అక్కడున్న ప్రతి ఒక్కరి ఆకలిని తీర్చగా ఇక ఎన్ని గంపలు ఎత్తారన్నమాట వాళ్ళు? 12 గంపలు ఎత్తారు. అంటే దేవాతి దేవుడు ఇక్కడ మనకి ఈ కార్యము ద్వారా ఈ సందర్భంలో మనకి తెలియపరుస్తున్నటువంటి వాస్తవం ఏంటంటే, మనము మనల్ని చూసుకున్నప్పుడు, మన శక్తిని చూసుకున్నప్పుడు నేనేం చేయగలను, నాకంత సామర్థ్యం లేదు, నాకంత శక్తి లేదు, నాకంత జ్ఞానం లేదని చెప్పేసి మనం అనుకుంటాం. అయితే దేవుడైనటువంటి యెహోవా ఏమంటున్నాడంటే, నువ్వు నా దగ్గరికి రా, నీ దగ్గర ఉన్నది ఏంటో నీకు తెలియకపోవచ్చు, దానికి గనుక నేను సాధన పెడితే నీవు నీ ఒక్కడికి మాత్రమే కాదు ఆశీర్వాదకరంగా ఉండేది, నీవు అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడతావు. ఈరోజు నేను చాలామంది అనుకుంటారన్నమాట, నా శక్తితో నా జ్ఞానంతో నేను ఏదైనా చేయగలను. కొంతమంది వారి శక్తిని చూసుకొని నేనేం చేయగలనులే, నాకంతా శక్తి లేదులే అని చెప్పేసి అనుకుంటారు. అయితే ఇక్కడ దేవుని యొక్క సన్నిధానములకి మనం వచ్చినప్పుడు, మనం దేవుని చేతిలోనికి వచ్చినట్లయితే, మనలను మంచిగా మలిచే దేవుని చేతిలోనికి, మనల్ని సరిచేసే దేవుని చేతిలోనికి, మనలను ఆయన స్వారూప్యంలోనికి చెక్కే ఆయన చేతుల్లోనికి మనం వచ్చినట్లయితే ఆయన సరి చేస్తాడు. మనం రోడ్డు మీద వెళుతున్నప్పుడు ఎన్నో రకాల చెట్లను, ఎన్నో రకాల పర్వతాలను, రాళ్లను, కొండలను, గుట్టలను చూస్తాం. అయితే మనకు ఒక రాయిలాగానే, ఒక చెట్టులాగానే, ఒక ఎత్తైన గుట్టలాగానే కనపడతాయి. కానీ అదే రోడ్డు పైన ఒక శిల్పి, ఒక శిల్పకారుడు వెళ్తూ ఉంటే ఆ రాతులు ఏం కనపడతాయి? ఏం కనపడతాయి? మంచి శిల్పాలు కనపడతాయి. నీలో ఉన్నది నాలో ఉన్నది కొన్ని సందర్భాల్లో మనకే తెలియదు, కానీ మనల్ని కలిగజేసిన దేవునికి సమస్తమును తెలుసు. అయితే ఆయన ఈ సాయంకాల వేళ మనతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మనము ఆయన యొద్దకు రావాలి. ఎక్కడికి? ఆయన యొద్దకు రావాలి. ఆయన చేతిలోనికి మనం వచ్చినట్లయితే, మనము ఆయన చేత విరవబడుతున్నప్పుడు ఆ విరవబడుతున్నటువంటి ప్రతి ముక్క కూడా అనేకులకు ఆశీర్వాదకరముగా, అనేకులకు దీవెనకరముగా మలుస్తున్నాడని చెప్పేసి ఆ సమయంలో మనకి అర్థం కాదు. ఈ రోజున దేవుని చేత వాడబడినటువంటి ప్రతి ఒక్క దాయజనుడు కూడా, ప్రతి ఒక్క విశ్వాసి కూడా దేవుని చేత విరువబడినటువంటి వారే, దేవుని చేత కొట్టబడినటువంటి వారే, దేవుని చేత నలుగొట్టబడినటువంటి వారే. వారిని నలుగొట్టిన తర్వాత, వారిని సాన పెట్టిన తర్వాత, వారిలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి ఈ లోక సంబంధమైనటువంటి వాటినన్నిటినీ కూడా దేవుడు విరిచి తొలగించిన తర్వాతనే వారు అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడ్డారు.
5 రొట్టెలు 2 చేపలంటే మనం భౌతికంగా చూసినట్లయితే అది ఒక్కరి ఆకలిని కూడా తీర్చలేదు సమృద్ధిగా. కానీ ఆత్మికంగా మనం చూస్తున్నప్పుడు మరి దేవుడు దాన్ని ఎప్పుడైతే ఆయన చేతిలోనికి తీసుకుని తండ్రి అయిన దేవునికి స్తుతులు చెల్లిస్తూ దాన్ని ఆశీర్వదించినప్పుడు అనేకుల యొక్క ఆకలిని తీర్చగలిగాను. నీవు నేను ఒక్కసారి మన యొక్క స్థితిని మరి గమనించుకున్నట్లయితే మనము ఎందుకు పనికిరానటువంటి వారమే. కానీ ఎప్పుడైతే దేవుని చేతులకు వస్తామో అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడతాము. హల్లెలూయా. ఇక్కడ మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ యొక్క గొప్ప కార్యము చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రజలకు వారి పితరుల కాలంలో జరిగినటువంటి ఒక గొప్ప ఇన్సిడెంట్ ఖచ్చితంగా వారికి గుర్తు రావాలి. ఏంటి ఆ ఇన్సిడెంట్ అంటే, అరణ్యంలో ఇశ్రాయేలీయులు వస్తున్నప్పుడు ఇశ్రాయేలు వారి యొక్క మనస్సులలో చాలాసార్లు వారు తలంచినటువంటి తలంపులు ఏంటంటే, ఈ అరణ్యంలో ఇన్ని లక్షల మందికి దేవుడైన యెహోవా ఆహారమును ఎలాగో సమకూర్చగలడు, ఎలా ఇవ్వగలడు? అది అరణ్యమే, ఇది కూడా అరణ్యమే. అక్కడ కూడా లక్షల మంది ఉన్నారు, ఇక్కడ కూడా వేల మంది ఉన్నారు. అక్కడ వారి ఆకలిని తీర్చడానికి దేవుడు ఆకాశం నుంచి ఏమిచ్చాడన్నమాట? మన్నానిచ్చాడు. ఇక్కడ కూడా వీరి యొక్క ఆకలిని తీర్చడానికి ఆకాశం వైపు ఆయన చేతులెత్తి ఆ రొట్టెను విరిచి కృతజ్ఞతాస్తుతులు చెల్లించినప్పుడు వీరి యొక్క ఆకలి కూడా తీర్చబడింది. హల్లెలూయా. అంటే ఇక్కడ మనం నేర్చుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే, మనం ఎప్పుడైతే ఆ దేవుని యొక్క చేతిలోనికి వెళ్ళినప్పుడు, ఎప్పుడైతే మనము ఆకాశం వైపు కన్నులెత్తి చూసి, దేవా నేను వట్టివాడనయ్యా, మట్టివాడనయ్యా, నాలో ఏమి లేదు, నీవు నాలోకి వస్తే నేను అనేకులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, నీకు మరి మహిమను తెచ్చే ఒక బిడ్డగా మార్చబడతానని ఎప్పుడైతే మనం రియలైజ్ అయ్యే దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తామో మనము అనేకులకు ఆశీర్వాదకరముగా మార్చబడతాం. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుడు ఒక చోట అంటాడు, ఏమనంటే ఇదే మాట 78వ కీర్తనలో 19 వచనము 20 వచనం చదువుదాం. ఈ అరణ్యములో ఏమంట, దేవుడు భోజనమును సిద్ధపరచగలడా అనుచు వారు దేవునికి ఎలా మాట్లాడారంట? విరోధముగా మాట్లాడారు. ఆయన బండను కొట్టగా నీరు ఉబికెను, నీళ్లు కాలువలై పారెను. ఆయన ఆహారం ఇయ్యగలడా? ఆయన తన ప్రజలకు మాంసం సిద్ధపరచగలడా అని చెప్పుకొనని యెహోవా మాట విని కోపగించడంట. దేవుని యొక్క ప్రత్యక్షతను, దేవుని యొక్క అద్భుతమైన కార్యాలను కళ్ళతో చూసి, చేతితో తాకి, విని వచ్చినటువంటి సమూహము ఏమని మాట్లాడుతుందంటే, ఈ అరణ్యములో ఇన్ని లక్షల మందికి దేవుడైనటువంటి యెహోవా ఆహారాన్ని సిద్ధపరచగలడా? అక్కడ యెహోవా వారి అందరి ఆకలిని తీర్చడానికి ఆహారమును సమృద్ధిగా ఇచ్చాడు. ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు వీరందరి ఆకలిని తీర్చడానికి ఆ రొట్టెలను విరిచి వారికి తృప్తిగా ఆహారాన్ని అనుగ్రహించడన్నమాట. హల్లెలూయా, హల్లెలూయా. నంబర్స్లో ఒక మాట ఉంటుంది, సంఖ్యాకాండము 11వ అధ్యాయము 21వ వచనం చదువుదాం ఒకసారి. అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు 6 లక్షల పాదచారులు, వారు నెల దినములు తినుటకు వారికి మాంసం ఇచ్చేదనని చెప్పితివి. వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలెనా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలను వారి నిమిత్తము కూర్చవలెనా అనెను. అయితే 23 వచనం చెప్తున్నాడు, అందుకు యెహోవా మోషేతో ఇట్లనెను, యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడు చూచెదము. ఆ అరణ్యములో ఇశ్రాయేలీయులు ఏమనుకుంటున్నారంటే, ఇంతమందికి దేవుడైన యెహోవా ఆహారాన్ని ఇవ్వగలడా? మోషే ఏమనుకుంటున్నాడంటే, ఇంతమందికి మాంసము ఇవ్వాలంటే ఎన్ని గొర్రెలు కావాలి, ఎన్ని మేకలు కావాలి, ఎన్ని కోళ్ళు కావాలి ప్రభువా, వీరికి ఎలా తీసుకురావాలి? అవును, మనం ఎప్పుడైతే మనం చూసుకుంటామో మన శక్తికి మించినటువంటి కార్యముగా కనబడుతుంది. ఎప్పుడైతే మనం దేవుని చూస్తామో అది మన శక్తికి మించినటువంటి కార్యమైనప్పటికీ కూడా అది దేవుడు చేస్తాడు కనుక అది చాలా చాలా సులువుగా మనకి అనుగ్రహింపబడుతుంది. అరణ్యములో యెహోవా వారిని తృప్తిపరచడానికి ఎలాగైతే అద్భుతాన్ని చేశాడో, ఇక్కడ మరి యేసుక్రీస్తు ప్రభువారు అన్ని వేల మందికి ఆహారమును ఇచ్చుటకు మరి దేవుడు చాలా చాలా గొప్ప కార్యాన్ని, అద్భుతమైన కార్యాన్ని ఇక్కడ చేసినట్లుగా మనం చూస్తున్నాం. ఇక్కడ మనం నేర్చుకోవలసినటువంటి ఒకే ఒక్క విషయం ఏంటంటే, ఆయన చేతిలోనికి వస్తాయి, ఆయన చేతిలోనికి వస్తాయి, ఆయన సన్నిధిలోనికి వస్తే, ఆయన యొక్క శక్తి చేత మనం నింపబడినప్పుడు మనము అనేకులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, ఆయనకు మహిమకరంగా మార్చబడతాం. అపోస్తలుడైన పౌలు ఒక మాట అంటాడు తిమోతికి రాస్తాం, ఏమనంటే మొదటి తిమోతి మొదటి అధ్యాయము 12-13 వచనాలు చదువుదాం. పూర్వము దూషకుడను, హింసకుడను, హానికరుడనైన నన్ను తన పరిచర్యకు నియమించి నమ్మకమైన వానిగా ఎంచినందుకు నన్ను బలపరిచిన మన ప్రభువైన క్రీస్తు యేసుకు కృతజ్ఞుడనై ఉన్నాను. తెలియక అవిశ్వాసం వల్ల చేసితిని గనుక కనికరింపబడు. పూర్వము ఎలాగున్నాడంటే అపోస్తలుడైన పౌలు హానికరుడుగున్నాడు, హింసకుడుగున్నాడు, దూషకుడుగా ఉన్నాడు. హానికరుడుగా, హింసకుడుగా, దూషకుడుగా ఉన్నటువంటి ఈ సౌలు అనబడినటువంటి పౌలు ఎప్పుడైతే దేవుని యొక్క దర్శనమును పొందుకున్నాడో, దేవుని యొక్క చేతుల్లోనికి, దేవుని యొక్క నీడలోనికి, దేవుని యొక్క చిత్తములోనికి, దేవుని యొక్క ఆలోచన ప్రకారము జీవించడం మొదలుపెట్టిన తర్వాత కొన్ని లక్షల మందికి అపోస్తలుడైన పౌలు యొక్క జీవితము ఆశీర్వాదకరంగా మార్చబడి, ఈ ఆశీర్వాదకరముగా మార్చే క్రమములో అపోస్తలుడైన పౌలుని దేవుడు ఎలాగ ఎర్రగొట్టాడంటే, తనలో ఉన్నటువంటి ప్రతి ఒక్క లోకానుసారమైనటువంటి ప్రతి ఒక్క ఆలోచనను, క్రియలను, శరీర సంబంధమైనటువంటి క్రియలను, నేత్ర సంబంధమైనటువంటి ఆ క్రియలను, ఈ భూ సంబంధమైన ప్రతి దానిని కూడా దేవుడు ఏం చేసుకుంటూ వచ్చాడనమాట, ఎరగొడుతూ వచ్చాడనమాట. దేవుని చేతిలో ఎప్పుడు మనం బలముగా వాడబడతామంటే, దేవుని చేతిలో మనము నలుగుగొట్టబడినప్పుడే. దేవుని చేతిలో మనము చక్కగా చెక్కబడుతున్నప్పుడు ఒక రోజున మన రూపం ఎలా మారిపోతుందంటే పరిపూర్ణముగా క్రీస్తులాగా మారిపోతుంది. మనం అనేకులకు ఎంత ఆశీర్వాదకరముగా మార్చబడతామంటే మన యొక్క జీవితము బిఫోర్ ఆఫ్టర్ కింద మారుతుంది అన్నమాట. దేవుని ఎరుగక ముందు, దేవుని ఎరిగిన తర్వాత అనే విధంగా మారుతుంది.
దానిని మనం ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. మన ఊహకు కూడా అందనటువంటి విధముగా ఉండిపోతుంది. మోషే యొక్క జీవితము ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడలే. మోషే ఎప్పుడైతే మిద్యాను అరణ్యమునకు పారిపోయాడో, మిద్యాను అరణ్యంలో దేవుడు 40 సంవత్సరాలు తన్ని మామూలుగా నలగొట్టలేదనమాట. కోపిష్టి, తనకి కోపం వస్తే ఒక్క గుద్దు గుద్దితే ఎవడైనా చనిపోవాల్సిందే. అలాంటి కోపిష్టిని చాలా సెన్సిటివ్ అయినటువంటి గొర్రె దగ్గర పడేశాడు. గొర్రెను ఒక్క దెబ్బ కొడితే బర్రెలాగా తట్టుకోతుంది. నువ్వు బర్రెను కట్టేసి కొట్టు, అది నార్మల్గా మామూలుగానే ఉంటుంది. అది అదే గొర్రెను కొట్టకూడని చోట ఒక్క దెబ్బ కొట్టు, వెంటనే చనిపోతుంది. అలాగే ఎన్ని గొర్రెలు చనిపోయి ఉంటాయో, ఆ గొర్రెలు చనిపోతున్నప్పుడల్లా తనలో ఉన్నటువంటి కోపము, తనలో ఉన్నటువంటి కఠిన స్వభావము, తనలో ఉన్నటువంటి మరి ప్రతి ఒక్క లోక సంబంధమైన శరీర సంబంధమైనటువంటి ప్రతి ఒక్క క్రియలను దేవుడు ఏం చేసుకుంటూ వచ్చాడనమాట, తీసివేస్తూ వచ్చాడు. ఆ 40 సంవత్సరాల్లో అంత కోపిష్టైనటువంటి వాడు ఎలా మారిపోయాడనమాట, చాలా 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 సాత్వికుడిగా మారిపోయాడనమాట. అంత సాత్వికుడు ఈ భూమిపైనే లేడంట. అంత సాత్వికుడిగా మార్చడానికి దేవునికి ఎన్ని సంవత్సరాలు పట్టిందనమాట? 40 సంవత్సరాలు పట్టింది. అంత సాత్వికుడిగా మారపోతే ఇన్ని లక్షల మందిని ఐగుప్తు దేశాల నుంచి కానానికి నడిపించలేడు. దేవుడు ఊరికనే మనకి పిలిచేసి, నాయనా నీకు 1000 మందిని ఇస్తాను కాసేనా అని చెప్పాడు ఆయన. 1000 మందిని కాయాలంటే మనకి ఇవ్వాల్సిన ట్రైనింగ్ చాలా ఉంటుంది. ఈ 10 సంవత్సరాల్లోనే చాలా విషయాలు నాకు మెలకువలు ఇచ్చాడు ఆయన. మొట్టమొదటిగా 9 మందితో ఆరంభమైనటువంటి పరిచర్య 9 నుంచి 10, 10 నుంచి 20, 20 నుంచి 30, అలాగ కొంచెం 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 అభివృద్ధి పరుస్తున్నాడు. ఒక్కొక్క విషయంలో దేవుడు అలాగ అభివృద్ధి పరుస్తున్నప్పుడు మనలో ఇంకను విరగొట్టబడవలసిన వాటిని విరగొడుతూ ఉంటాడు ఆయన. ఎప్పుడైతే దేవుడు మనలను తన స్వారూప్యంలోనికి తీసుకుని వస్తున్నాడో అది మనకి కొన్ని సందర్భాల్లో చాలా బాధాకరముగా, దుఃఖకరముగా, ఆయాసకరముగా అనిపిస్తుంది. కానీ వాటి అంతమున మనం చూసినప్పుడు మన రూపురేఖలే పరిపూర్ణంగా మార్చివేయబడతాయి. కొన్ని వీడియోస్ నేను చూస్తున్నప్పుడు ఈ హాలీవుడ్లో కొన్ని టాలెంటెడ్ ప్రోగ్రామ్స్ కొన్ని ఉంటాయి.
వాళ్ళు చేసే కొన్ని ఆ ప్రోగ్రామ్స్ ఎలా ఉంటాయంటే, వాళ్ళు ఎందుకు పిలిచావురా అనుకుంటారు జడ్జెస్. కూర్చున్న వాళ్ళు వీడు ఏం చేస్తున్నాడు రా అని, ఈమె చేస్తుందని. అంటే వాళ్ళ స్టార్టింగ్ వాళ్ళు చేసేది ఎలా ఉంటుందంటే పిచ్చి పిచ్చిగా ఉంటుంది అనమాట. పిచ్చి పిచ్చిగా కనబడుతుంది, కానీ ఫైనల్ అవుట్పుట్ చూసేసరికి జడ్జెస్గా కూర్చున్నటువంటి వాళ్ళకి మైండ్ బ్లాక్ అయిపోద్ది అనమాట. కొన్ని సందర్భాల్లో దేవుని చేతిలోనికి మనం వచ్చినప్పుడు, ఏంటి ప్రభువా నా జీవితం చాలా పిచ్చి పిచ్చిగా ఉంది, అరణ్య రోదనగా ఉంది, ఏమి అర్థం కానటువంటి స్థితిలో ఉంది, అసలు నన్ను ఎందుకు పిలుచుకున్నావు, నన్ను ఎందుకు ఏర్పాటు చేసుకున్నావు, నన్ను ఎందుకు ఈ స్థితిలో ఉంచామని చెప్పేసి మనము చాలా దుఃఖపడతాం. కానీ వాటి అంతమున ఎలా మార్చివేయబడతామంటే అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతాం. మన దేశానికి రక్షణ కవచంగా ఉన్నటువంటి మిలిటరీని మనం గమనించినట్లయితే, మిలిటరీ ట్రైనింగ్లో ఎందుకు వచ్చావురా బాబు అనుకున్న వాళ్ళు 100కి 95% ఉంటారు. ఆ 95%లో కొంతమంది ఎస్కేప్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. కుదరక కొంతమంది ఇక సచ్చినట్టు ఆ ట్రైనింగ్లో ఉంటారు. కొంతమంది ఎప్పుడు అవకాశం దొరికిద్దా ఎస్కేప్ అయిపోదాం అని చూస్తారు. ఈ దేశానికి రక్షణ కవచంగా ఉండే ఒక ఆర్మీ సోల్జర్ని తయారు చేయడానికి ఇంత కఠినమైనటువంటి ట్రైనింగ్ ఉంటే, మరి ఈ దేశంలో, ఈ ప్రాంతంలో ప్రపంచ దేశాలకు సువార్త అందించడానికి, ప్రపంచంలో అనేక మంది పాపులను ప్రభులోనికి నడిపించడానికి మనకెంత భయంకరమైనటువంటి ట్రైనింగ్ ప్రభు చేతిలో ఉంటుందో ఒక్కసారి ఆలోచించేయండి. చాలా చాలా కఠినంగా ఉంటుంది. మనం అనుకుంటాం, చాలాసార్లు ప్రార్థన చేసి కన్నీరు కాచి, ఏంటి ప్రభువా ఇంకా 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 ఎప్పుడు నువ్వు నన్ను దర్శించేది అని విసిగిపోతాం. కొన్ని సందర్భాల్లో చిరాకు వచ్చేస్తుంది, ఇక దేవుని విడిచిపెట్టాలనే ఆలోచనలు కూడా వచ్చేస్తూ ఉంటాయి. కానీ దేవుడు అయినటువంటి యెహోవా ఏం చేస్తాడో తెలుసా? మన ఆలోచనలకు ముందేస్తాడో, మన పరిస్థితులను సరి చేస్తాడో, మరలా మనల్ని ట్రాక్లోనికి నడిపిస్తాడనమాట. ఈ 10 ఏండ్లలో నేను చూస్తున్నాను, ఎన్ని సందర్భాలు అనుకున్నాను తెలుసా? ఇక్కడ పరిచర్య జరుగుతున్నప్పుడు మారతల్లు మొదలు పెట్టాం కదా. మారతల్లు మొదలు పెట్టక మునిపే దేవుడు నాకు ఒక దర్శనాన్ని చూపించాడు. ఎలాంటి దర్శనం అంటే, 3 జాడీలు ఉన్నాయి, సీసపు జాడీలు. ఈ 3 జాడీల్లో స్వీటు, కారం బూంది 2 మిక్స్ చేసి ఉన్నాయి.
రెండు మిక్స్ చేసి ఉన్నాయి. ఎవడైనా బుద్ధున్నవాడు స్వీటు కారం ఉంది రెండు మిక్స్ చేసి తింటాడా? తినడు కదా. అంటే అక్కడ దేవుడు చూపిస్తూ ఉన్నాడు, నువ్వు 3 సర్వీస్ చేయాలని ఆలోచన కానీ 3 సర్వీసులు కూడా నీకు అంతగా రుచికరంగా ఉండదు నాయన అని చెప్పేసి దేవుడు చూపిస్తూ ఉన్నాడు. దాన్ని పట్టించుకోలే. ఒక ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఒక ఎక్స్పీరియన్స్ అయ్యే వరకు కూడా మనకి ఏం రాదనమాట, బుద్ధి రాదు. ఆ బుద్ధి రావడానికి 1 ఇయర్ పట్టిందనమాట. ఈ 1 ఇయర్లో ఫిజికల్గా మెంటల్గా చాలా చాలా స్ట్రెయిన్ అయిపోయింది నా బ్రెయిన్. నెమ్మది లేదనమాట. చేస్తున్నాం కానీ సాటిస్ఫాక్షన్ లేదు, చేస్తున్నా కానీ సంతోషం లేదు. మొత్తానికి దేవుడు అందులోంచి బయటికి తీసుకొచ్చాడు. హల్లెలూయా. కానీ ఒక సత్యాన్ని అయితే నేను చెప్పగలను, అక్కడ పరిచర్య చేస్తున్నప్పుడు దేవుడు చాలా సందర్భాల్లో నా అవసరతలను ఎరిగి ఆయా సమయాలలో కొంతమంది ఆ పరిచర్య కొరకు సహకరించడానికి ఆ సందర్భంలో వచ్చి సహకరించి వెళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. ఒకరోజు నేను అనుకుంటున్నాను, ప్రభా నేను మానేస్తాను, ఇక వద్దు నాకు, ఇక అక్కడ మనీ కట్టాలన్నా 15,000 రెంటు నాకు ఇబ్బంది అయిపోతుంది, నేను మానేస్తాను ఈ రోజు కనుక నువ్వు అద్భుతం చేయకపోతే అన్నాను. ఆ రోజే ప్రార్థన చేసుకున్న ఉదయం, సాయంకాలము దేవుడు ఒక మనిషిని పంపించాడు. అది రెండో వారమే ఆ సిస్టర్ వచ్చింది రెండో వారమే. ఆ ముఖం కూడా నాకు అంతగా తెలీదు, ఆమె పేరు కూడా తెలీదు. అయితే ఆ రోజునే నేను రెంట్ కట్టాలి, నా దగ్గర ఈ మందిరంలో వచ్చే ఆఫరింగ్స్ చేతనే నేను మందిరంలో ఇక్కడ నడిపించాలి అని చెప్పేసి నా ఆలోచన ఎప్పుడు కూడా. అయితే ఆ రోజునే ఆ సిస్టర్ వచ్చి వెళ్తూ వెళ్తూ కొంత కానుక వేసేసి వెళ్ళిపోయింది. నేను ఇంటికి వచ్చిన తర్వాత చూసుకుంటే అక్కడ 20,000 ఉందన్నమాట. ఫోన్పేలో చేసి వెళ్ళిపోయాను. నీకు కట్టాల్సింది ఎంత? 15,000. అలాగే దేవుడు చాలా సందర్భాల్లో అక్కడ కార్యాలు చేస్తాడు. కానీ కొన్ని విషయాలలో అక్కడ ఆ సంఘము, ఇక్కడ ఈ సంఘము రెండు కూడా నాకు సాటిస్ఫాక్షన్ లేకుండా అయిపోయింది అన్నమాట. ఏ సంఘంలోనూ పరిపూర్ణంగా నేను గడపలేకపోతా ఉన్నాను. ఇక్కడికి వచ్చేసరికి అమ్మో ఇక్కడ ఆరంభం నుంచి ఎండింగ్ వరకు ఉండలేకపోతున్నా. అక్కడ అమ్మో పోనీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా 2.5 గంటలు 3 గంటలు గడుపుదామంటే అక్కడ గడపలేకపోతా ఉన్నాం. ఇలాగా జరిగిపోతా ఉందన్నమాట.
మొత్తానికి అందులోంచి దేవుడు బయటికి తీసుకొచ్చాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే ఒక్కొక్క టైంలో ఒక్కొక్క ఎక్స్పీరియన్స్ దేవుడు ఇస్తాడు. అది మినిస్ట్రీ వైజ్ ఇస్తాడో, మన యొక్క పర్సనల్ లైఫ్ వైజ్ ఇస్తాడో, మన కుటుంబములో కూడా ఇస్తాడు అన్నమాట. ఇలాగ అన్ని విషయాలలో దేవుడు మనలను ట్రైనింగ్ ఇస్తున్నప్పుడు ఒకరొక దినాన్న మనం ఎలా మారుతామంటే అనేకులకు ట్రైనింగ్ ఇచ్చేవారుగా మారుతాం, అనేకులకు ఆశీర్వాదకరంగా మార్చబడతాం. ఇవన్నీ కూడా దేవుని చేతిలోనికి మనం వచ్చినప్పుడు మనము తెలిసి కొన్ని సందర్భాల్లో తెలియక చేస్తున్నటువంటి వాటినన్నిటిని బట్టి దేవుడు మనల్ని సరిచేసే కార్యమే తప్ప అది మనకి హానికరమైనది కాదని చెప్పేసి మనము తెలుసుకోవాలి. హల్లెలూయా. కనుక ప్రతి ఒక్కరము కూడా మరి దేవుని చేతిలో మరి మనము ఉండటానికి ఇష్టపడదాం. ఎందుకంటే మన పరమ కుమ్మరి ఆయన, మనలను మంచి పాత్రగా చేసే దేవుడు ఆయన గనుక మరి ఆయన చేతిలో ఉన్నప్పుడు, ఆయన చేతిలో మనము విరువబడుతున్నప్పుడు అది మనకి బాధ అయినను, మనకి ఇబ్బంది అయినను, అది మరి ఆయాసకరముగా ఉన్నను, దాని అంతమున అనేకులకు మనము ఆశీర్వాదకరముగా, అనేకులు మన ద్వారా తృప్తి చెందే విధంగా దేవుడు మన జీవితాన్ని ఉంచబోతున్నాడు నమ్ముదాం. అటువంటి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.